Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాల్టి వీడియో సప్త శనివారంలో ఇది నాలుగో వారం అన్నమాట. చూస్తూ ఉండంగానే నేను నాలుగో వారం కూడా పూజ అయితే అయిపోయింది. మనకి స్వామివారి అనుగ్రహం ఉండబట్టే మనం కూడా చాలా ఈజీగా సులువుగా అయితే మనం పూజను ఫినిష్ చేస్తూ ఉంటాము. ఈ పూజ బ్రహ్మ ముహూర్తంలో పూజ అనేది చేస్తే చాలా మంచిది అండి. ఎందుకు అంటే ఆ టైంలోనే నేను లేస్తాను. లేచి పనులు చేసుకొని ప్రసాదాలు చేసుకొని అన్నీ రెడీ చేసుకునేసరికి రావుకాలం అయిపోయేలోపే, అంటే నైన్ ఓ క్లాక్ లోపే నేనైతే దీపం పెడతాను. అంటే నేను మార్నింగ్ ఫోర్ థర్టీ అలా లేచేసి అన్ని పనులు ముగిచ్చేసుకొని నైన్ ఓ క్లాక్ లోపు నేనైతే దీపం పెట్టేస్తాను, రావుకాలం వచ్చేలోపే. సో ఈ వారం వచ్చేసి నాలుగో వారం కూడా అయిపోయింది.
మనం ఏదైనా సరే ఒక పనిని స్టార్ట్ చేస్తున్నాము, ఈ పని మనకు మంచి పని స్టార్ట్ చేస్తున్నాము అంటే ఫస్ట్ మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఇంటిని శుభ్రం చేసి మంచిగా అయితే ఇలా ముగ్గులతో మనం సమర్పించుకుంటే మనకు తెలియకుండానే మన మనసుకు కూడా చాలా హాయిగా అనేది ఉంటుందండి. మంచిగా పాజిటివ్ వైబ్ అనేది ఉంటుందండి. సో నేను ఇలా గ్యాస్ స్టవ్కి ఇంటి బయట వచ్చేసి ఇలా మంచిగా ముగ్గులు అయితే వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో నేను లేచానండి. సో లేచినాక ఒక చిన్న క్లిప్ అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. బయట అయితే చాలా చలిగా ఉంది, ముందు రోజు వర్షం కూడా పడిందనమాట. సో అది చూపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇంక మార్నింగ్ లేచాక తలంటు స్నానం చేసేసుకొని యథావిధిగా వచ్చేసి సేమ్ రొటీన్గానే నేను ప్రసాదాలు చేస్తూ ఉంటానండి. ఈజీగా కూడా అయిపోవాలి అనేసి కొంచెం స్వీట్ పొంగల్ మాత్రం ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి రైస్ చూపిస్తున్నాను కదా, ఆ రైసు అంటే మూడో వారంలో నేను స్వామివారికి కలశానికి అంతా పెట్టుకొని ఉంటాను కదా, అదే బియ్యాన్ని నాలుగో వారంలో ప్రసాదం కింద నేను చేస్తూ ఉంటానండి. లేదా మనం ఏదైనా సరే ఫ్రైడే టైంలో నాన్ వెజ్ తినని టైంలో అయితే నేను అలా చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి పొంగల్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి పానకానికి కానీ ప్రసాదాలకు కానీ సరిపడా అయితే యాలక్కి దంచేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి యథావిధిగా పానకము పెసరపప్పు అయితే నానబెట్టుకుంటూ ఉన్నాను. నేను ఇక్కడ ప్రసాదాలు దేవుడి వరకు మాత్రమే చేస్తున్నానండి. ఇవంతా నేను ఏది తినట్లేదు, ఎందుకంటే ఈ డే అంతా స్వీట్ స్వీట్గానే తింటూ ఉంటాను అనమాట. అన్నీ స్వీట్ ఐటమ్సే కాబట్టి సో ఎగ్గుటైపోతుంది కాబట్టి నేను స్వామివారికి ఎంత తగ్గట్టుగా అయితే చేస్తూ ఉన్నాను. బెల్లం అన్నం కొద్దిగా ఎక్స్ట్రా అయితే చేస్తాను, ఎందుకంటే తాంబూలానికి వచ్చిన వాళ్ళకు కూడా కొద్దిగా పెట్టిస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి స్వామివారికి అక్షింతలు అయితే రెడీ చేస్తూ ఉన్నాను. అన్నీ ఒకేసారి ఫాస్ట్గా రెడీ చేస్తూ ఉన్నాను.
నేను ఇక్కడ ముందు రోజే పిండిని అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు చలివిడి ప్లస్ తర్వాత పిండి పిండి దీపాలు వచ్చేసి పిండి దీపాలకు కూడా ముందు రోజే నేను బియ్యం అంతా నానుకొని ఆడిచ్చేసుకొని పక్కన పెట్టుకుంటాను. మార్నింగే వచ్చేసి ఇలా చలివిడికి సపరేట్ చేసుకుంటాను, తర్వాత పిండి దీపాలకు సపరేట్ చేసుకుంటాను. ఆల్రెడీ మీకు మూడో వారం వీడియోలో చలివిడి ఎలా తయారు చేయాలన్నది మీకు చూపించాను అనమాట. సో సేమ్ యథావిధిగానే చలివిడి కూడా చేసి స్వామివారికి అయితే నైవేద్యం కింద పెడుతూ ఉన్నాను. చలివిడి స్వామివారికి ఏడు ఉండలుగా చేసి పెట్టుకున్నాను. మనం ముందుగా మనం పొంగలి పొయ్యి మీద పెట్టాం కదా, అది వచ్చేసి మంచిగా విజిల్ అయితే వచ్చింది. మంచిగా స్మాష్ చేసేసుకొని తగినంత బెల్లము, కొద్దిగా టేస్ట్ కోసము అంటే బెల్లం వేసినా కూడా లైట్గా కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి లైట్గా పచ్చకర్పూరం వేసుకుంటే మనం టెంపుల్ స్టైల్లో ఆ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. తర్వాత కొంచెం పచ్చిపాలు కూడా వేసేసుకొని యాలకి వేసేసుకొని మంచిగా అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటూ ఉన్నాను. ఈ బెల్లమన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసేసుకొని నచ్చి ఉన్న మన ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని దే అందులోకైతే ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి నేను పంచామృతం కూడా చేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే పంచామృతం దేవుడికి తగ్గట్టుగానే చేస్తూ ఉంటాను, ప్రసాదం కింద పెట్టాలి కాబట్టి. సో పచ్చిపాలు, కాచి చల్లార్చిన పాలు అయితే కాదండి, ఓన్లీ పచ్చిపాలు. కొంచెము ఉన్న మన ఇంట్లో డ్రై ఫ్రూట్స్ కానీ పండ్లు కానీ ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం చక్కెర, ఈసారి అయితే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశానండి. తర్వాత యథావిధిగా అయితే మనం పిండి దీపాలను రెడీ చేసుకుంటూ ఉన్నాము. ఆల్రెడీ మీకు ప్రతి వీడియోలోనూ చెప్తూ ఉన్నాను, అందుకే కొంచెం ఒక క్లిప్ అయితే మీకు పెడుతూ ఉన్నాను. పిండి దీపాలను అయితే ఏడుగా సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే బాగా డ్రై అవ్వాలి కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఆ గ్యాప్లోనే నేను మంచిగా దేవుడికి మనం ఏదైనా పూజ చేస్తున్నామంటే మంచిగా చీర కట్టుకోవాలి కాబట్టి టైం అవుతూ ఉందండి. నిజం చెప్పాలంటే ఫాస్ట్గా అయితే చీర కట్టేసుకొని స్వామివారి పీఠాన్ని మంచిగా క్లీన్ చేసేసుకొని పసుపు రాసుకొని మనం ముగ్గు అయితే వేసుకుంటూ ఉన్నాము.
స్వామివారి పీఠం మీద మనము ముందుగా మనం ఒక వస్త్రాన్ని మనం రెడీ చేసుకొని పెట్టుకుంటాం కదా, ఆ వస్త్రం కూడా వేసేసి వెంకటేశ్వర స్వామిని అయితే నేను మంచిగా ఇక్కడ రెడీ చేస్తున్నాను. ఈలోపే ఐదు గుప్పెళ్ళు బియ్యం కూడా వేస్తూ ఉన్నాను. తర్వాత స్వామివారి పీఠాన్ని నేను రెడీ చేసేసుకొని వెంకటేశ్వర స్వామి కూడా మంచిగా బొట్టు పెట్టేసుకొని స్వామివారిని అయితే పెడుతూ ఉన్నాను. తర్వాత నేను ప్రతి వారం కలశం పెట్టుకుంటాను కాబట్టి కలశాన్ని కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను.
ఇక్కడ వచ్చేసి గౌరీ గణపతిని కూడా నేను రెడీ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను మా ఇంటి బయట తులసి చెట్టు ఉందండి. సో తులసి చెట్టు కూడా పూజ చేస్తూ ఉన్నాను. ఎప్పుడు మీకు తులసి చెట్టు మీకు చూపించలేదు కదా, సో తులసి చెట్టుని అయితే మేము ఇక్కడ పెట్టుకున్నాము. తులసి చెట్టుకి మంచిగా పసుపు కుంకుమ పుష్పాలతో అయితే సమర్పించుకుంటూ ఉన్నాను.
చూడండి ఎంత బాగా వచ్చాయో పిండి దీపాలు. నేనైతే దేవుడి నామాలైతే ఇలా పెట్టుకుంటాను ఇయర్ బడ్తో, టూ ఇన్ వన్. అంటే ఇక్కడ పసుపు కుంకుమది కలుపుకొని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ అయింది. నైన్ ఓ క్లాక్ అంతా నేను దీపం పెట్టాలి, అంటే రావుకాలం వచ్చే ముందులోపు పెట్టేయాలి. సో పిండి దీపాలు అయితే ఇలా రెడీ చేసుకున్నాను, ఏడు నామాలు కూడా పెట్టుకున్నాను. దీని కింద వచ్చేసి నేను ఇలా తమలపాకులు తీసుకుంటాను.
ఇలా మంచిగా తమలపాకులకు కూడా మంచిగా బొట్టు పెట్టుకుంటాను. ఇది వచ్చేసి నాకు నాలుగో వారం అండి, నాలుగో వారము. మా ఇంటి నియర్ బైలోనే పక్కలోనే, అంటే రాసిగూడ అంటారు కదా, నియర్ బైలోనే టెంపుల్స్ ఉన్నాయండి. పక్కలోనే ఈ మా గోడ కానుకొని పక్కలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అమ్మవారు, తర్వాత విఘ్నేశ్వరుడు ముగ్గురు కలిపి ఉన్నారనమాట. ఈ పక్క ఆపోజిట్ లో ఆ కొంచెం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. చాలా పెద్ద టెంపుల్, చాలా బాగా కూడా చేస్తారు. మళ్ళీ ఈ పక్క వెనకాల సాయిబాబా టెంపుల్ ఉంది. మాకైతే టెంపుల్స్ అన్ని నియర్ బైలోనే అండి ఇక్కడ మాకు ఇంటికి. సో ఇలా అయితే నేను ఆకుల్ని పెట్టుకుంటూ ఉన్నాను, ఏడు ఆకుల్ని. చూడండి ఎంత బాగా వచ్చిందో పిండి దీపాలు, చాలా అందంగా కూడా ఉంది కదా. కొంచెం డ్రై అయ్యేసరికి చాలా హార్డ్గా అయిపోతుంది. మనము ఇదంతా దీపం అంతా పెట్టుకొని ఈవినింగ్ కూడా దీపం పెట్టుకుంటాం కదా, దాని తర్వాత మనము ఈవినింగ్ నైట్ వచ్చేసి నేను దేవుని తీసుకో దేవుని తీసుకెళ్ళి దేవుడి గదిలో పెడతాను. మిగతా ఐటమ్స్ అంతా సర్దుకుంటాను అనమాట. పిండి దీపాలని ఏం చేస్తారు అనుకుంటారు చాలా మంది, ఎక్కడైనా చీమలు కానీ ఏదైనా జంతువులకి కానీ తర్వాత ఆవులకు కానీ ఇలా అయితే మనము వే వేసుకోవచ్చు పిండి దీపాలు. కానీ నైవేద్యంగా కొంచెం ప్రసాదంగా అయితే మనం తీసుకొని తిని తర్వాత అయితే మూగజీవులకు కానీ అట్లా అయితే మనం వేసేయాలి, ఎందుకంటే దాళ్ళకి కూడా ఆహారంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైనది మెయిన్ వచ్చేసి దేవుడికి అయితే తులసి దళాలు అయితే ఖచ్చితంగా పెడుతూ ఉంటాను. విగ్రహానికి అయితే మంచిగా పెట్టి మంచిగా పూలతో మనం చేస్తే చాలా చక్కగా చాలా చాలా అందంగా అయితే స్వామివారు బాగుంటారు. చూడండి వేసిన తర్వాత ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. నెక్స్ట్ వచ్చేసి ఇలా పూలనైతే నేను అల్లుకున్నాను నిన్ననే. సో స్వామివారికి అయితే సమర్పించుకుంటూ ఉన్నాను. సో గౌరీ గణపతిని కూడా వేసుకుంటూ ఉన్నాను. కలశం పెట్టుకున్నాం కదా, అమ్మవారికి అయితే మంచిగా పూలతో సమర్పించుకుంటూ ఉన్నాను. సో అమ్మవారికి కూడా వేస్తూ ఉన్నాను. ముడుపు ఫస్ట్ వీక్లో కట్టాము ముడుపు, తర్వాత ఈ ముడుపునే మేము రిపీట్ చేసుకుంటూ ఉన్నాము. తర్వాత మా కోరిక నెరవేరిన తర్వాత స్వామివారు ఏడు వారాలు అయిపోయే లోపే మా కోరికలు అయితే మాకు ఖచ్చితంగా నెరవేరుస్తారని అనుకుంటున్నాము. సో మా కోరికలు నెరవేరినాక ఖచ్చితంగా వెళ్ళి నేను మా ఆయన వెళ్ళి దర్శనం చేసేసుకొని ముడుపు అయితే అక్కడ సమర్పించుకుంటాము. అంటే ఇద్దరం కలిసి కట్ట ముడుపు అనమాట.
నేనైతే పూజ గురించి అయితే ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎవరైనా సరే ఇంట్లో దీపం అనేది మగవాళ్ళు పెడితేనే మార్నింగ్ టైంలో చాలా అంటే చాలా మంచిది అండి. అన్ని విధాలుగాను ఇంట్లో భార్యాభర్తలుగా కావచ్చు, ఏ సమస్య అయినా ఫినాన్షియల్గా కావచ్చు, ఏ సమస్యకైనా మంచిగా మనకు మంచి రిజల్ట్ రావాలన్నా కూడా మన ఇంటికైతే మగవారైతే దీపం పెట్టాలి. ఏం లేదు, మనం అంతా రెడీ చేస్తే వాళ్ళు వచ్చి మనం దీపం పెట్టినా చాలు. సో మా హస్బెండ్కి అయితే నేను చెప్తూ ఉంటాను, దీపం పెట్టు, ఇలా మొత్తం రెడీ చేసి పెడతాను, ఒత్తులు వేసి ఆయిల్ కూడా వేసి పెడతాను, వచ్చి దీపం పెట్టు అని. అని దీపం పెట్టాలన్నా నాకు అలవాటు లేదు అన్నట్టు చేస్తూ ఉంటాడు. బట్ మ్యారేజ్ అయినాక మాత్రం కొంచెం కొంచెం స్లోగా స్లోగా అయితే తనకి ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది అనమాట. అంటే ఏ విషయంలో అయినా సరే కొంచెం ఏదైనా హెల్పింగ్గా కానీ, తర్వాత ఏ పని చెప్పినా కానీ దీపం పెట్టు అన్న ఇవ వీటన్నిటికీ కొంచెం బాగా హెల్ప్గానే అయితే ఉంటాడు మా హస్బెండ్. బట్ నా అభిప్రాయం ఏంటంటే పూజ గది మొత్తం శుభ్రం చేసి పువ్వులు పెట్టి మంచిగా దేవుడికి పూజ చేస్తేనే మగవారు చాలా మంచిది. ఈవినింగ్ టైంలో ఆడవారు చేస్తే చాలా మంచిది. ఇక్కడ వచ్చేసి రెండు దీపాలు అయితే దేవుడి దగ్గర పెడుతూ ఉన్నాను. నాకు మొత్తం వచ్చేసి పదకొండు దీపాలు అవుతున్నాయి. ఇక్కడ ఏడు, తర్వాత ఇక్కడ సైడ్లో రెండు, ఇక్కడ రెండు. ఎందుకంటే మనం ఎంత దీపం పెట్టినా కూడా దేవుడి దగ్గర అయితే దీపం ఖచ్చితంగా పెట్టినే పెట్టాలా. సో ఇక్కడ వచ్చేసి ఐదు రకాలుగా నేను దేవుడికి అయితే నైవేద్యం పెడుతూ ఉన్నాను. పానకము, బెల్లమన్నం కంపల్సరీ, తర్వాత పంచామృతము, ఈ మధ్య చలివిడి, తర్వాత చలిపిండి అంటారు, తర్వాత పెసరపప్పు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పండ్లు పెడుతూ ఉన్నాను. సీజన్లో వచ్చే మ్యాంగో, తర్వాత వచ్చేసి ఇప్పుడు సీజన్లో వచ్చేసి సీతాఫలం స్టార్ట్ అయ్యింది, అందుకే నేను సీతాఫలం తీసుకున్నాను. తర్వాత మ్యాంగో, మ్యాంగో అయితే సీజన్ అయిపోయింది. తర్వాత బనానా, మూడు రకాలుగా దేవుడికి అయితే పెడుతూ ఉన్నాను పండ్లు. సో ఇప్పుడు వచ్చేసి దీపాలు అయితే అన్నింటికి పెడుతూ ఉన్నానండి. హస్బెండ్ వచ్చేసి దీపాలు అయితే పెట్టాము. మా హస్బెండ్ వచ్చేసి టెంకాయ కొడుతూ ఉన్నాడు.
ఇంటి యజమాని టెంకాయ కొట్టిన, ఇంటి యజమాని దీపం పెట్టినా చాలా మంచిదండి. సో మా హస్బెండ్తోనే నేను ఇక్కడ టెంకాయ కొట్టించాను. దాని తర్వాత వచ్చేసి ఇక్కడైతే హారతి ఇస్తూ ఉన్నాను. అగరబత్తితో ప్లస్ ధూపానితో కూడా హారతి అయితే ఇచ్చాను. పూజ అయితే ఇంతటితో అయిపోయింది. తర్వాత నేను ఇలా గోవిందనామాలు, తర్వాత కొన్ని మనం వెంకటేశ్వర స్వామి కథలు కానీ ఇవన్నీ మనం వినుకుంటే ఈ డే అన్నది చాలా మంచిదండి.
నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గో గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివార గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవిందాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః.
చూసారుగా మా పూజా విధానము ఇలాగనే చాలా ఈజీగా సులువుగా అయితే నాలుగో వారం కూడా పూర్తి చేసుకున్నాను. సో నేను మా హస్బెండ్ అయితే ఈ పూజలో కంపల్సరీగా మంచిగా నిష్టగా అయితే మేము ఉంటామన్నమాట. సో ఈ పూజ మేము చేస్తున్నాం కదా, మాకు అనుకునేది దేవుడు మాకైతే ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే వేడుకుంటున్నాను. ప్లస్ మీరు కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మంచిగా వేడుకోండి. సో నేను ఇవాళ ఉపవాసం ఉన్నాను. సో ఇద్దరికి కలిపి భోజనం అయితే పెట్టాను, ఇంటికి పిలిచి తాంబూలం ఇచ్చి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. See you the next video. Bye bye.